హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది. ఈ కొత్త సంవత్సరం ఉగాది పండుగకు అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, అందులో మాకు కూడా మంచి జరగాలి, మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటూ, ఇదిగోండి మా దగ్గర అయితే భక్షాలు పోలీలకైతే ఫస్ట్ పిండి తడిపేస్తున్నా. ఈరోజు అయితే మన బ్లాగ్లో వంట రెసిపీస్ అయితే చూపించట్లేదు. మంచం మీదే ఆడుతున్నాడు. ఇక వంటలు అయితే అన్నీ అయినాయి. వంటలు అక్కడ రెడీగా పెట్టేసినాను. ఇంకా పచ్చడి అయితే చేయాలి. చూడండి వంటలు అక్కడ. మైదాపిండి నేనైతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం మైదాపిండితో అయితే మంచి మనకు తెల్లగా మంచిగా కనిపిస్తాయి. అందుకే ఇక బాగా తడిపేసుకొని, నేను ఇందులో ఉప్పు అలాంటివి ఏం వేయలేదు. ఉట్టి పిండి తడిపేసిన తర్వాత ఆయిల్ అయితే వేసుకొని కొంచెం ఇట్లా లూజ్గా తడిపి పెట్టుకున్న పిండి అనేది ఎంత మంచి నానితే అంత మంచిగా వస్తుంది. నుంచి అయితే.
వేసుకోవాలి. అంటే మేము ఎట్లా చేస్తామనే పద్ధతిలో అయితే చూపిస్తున్నాను. అయితే పెట్టుకున్న తర్వాత పొద్దున అయితే నేను బెల్లం నానబెట్టి పెట్టేసిన కదా, ఇక బెల్లం వాటర్ అయితే వేసేస్తున్నాము.
అమ్మ మన
ఇంక ఇప్పుడైతే అది కొత్త చింతపండు ఈ రోజే ఓపెనింగ్ చేసిన. మనం కొత్త చింతపండే వాడాలంటారు కదా ఈరోజు, అందుకే కొత్త సంవత్సరం కొత్త చింతపండు.
జల్దీ అమ్మ
మళ్ళీ బంద్ అయిపోతుంది నాకు
బంద్ అవుతుంది ఇప్పుడు పోయి బంద్ చేసేస్తావా?
చింతపండు రసం చాలా అవుతుందా? మళ్ళీ పుల్లకారం
అమ్మ వద్దమ్మ, టేస్ట్ ఉండదు.
బెల్లము చింతపండు రసం అయితే వేసేసిండు కదా మా సారు. ఇక మిగతాయి వచ్చేసి అయితే పచ్చడిలో వేసేటివి అన్ని దినుసులు కలిపి తెస్తాం కదా, అవి అయితే తెచ్చిన నేను. మళ్ళీ మామిడి తురుము, కొబ్బరి తురుము, వేప పువ్వు, కొద్దిగా కారం, ఉప్పు, అన్ని కొత్త కారం అన్ని కొత్త వేస్తాం కదా అట్లా. ఇప్పుడు ఇంకా అవైతే కలిపేస్తున్నాం. ఇంకా ఇప్పుడైతే ఇక కుండలో కలిపేస్తున్నాము అన్ని షార్ట్ రుచులు, మామిడి తురుము,
షడ్రుచులు, షడ్రుచులు,
షడ్ రుచులు,
షడ్రుచుల సమ్మేళనం అంటారు.
కొబ్బరి తురుము, ఇంకా అందులో బాదం, కిస్మిస్, పుట్నాలు, గసగసాలు ఇంకా అవన్నీ ఉన్నాయి. అవన్నీ నేనైతే షాప్లోనే తెచ్చేసిన. వేప పువ్వు మెయిన్. పచ్చడి టేస్ట్ మీకే తెలవాలి.
ఉమ్,
ఇంకా కొన్ని పోతామా? బాగానే చింతపండు బెల్లం ఎక్కువనే వేసినాం కదా. అన్నీ ఒక పెద్ద గంటి నాన్న నూనె.
ఉమ్.
అయిపోయింది.
ఇంకా ఇప్పుడైతే ఇక పూజ అయితే అవుతుంది, దీపారాధన అయితే చేస్తున్నాడు మా సారు. ఒక్కొక్కసారి వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా ఛాన్స్. ఈ రోజు అయితే నేను
అన్నీ మానుకోవాలని.
కోతి చేతలన్నీ మానుకొని జర మంచిగా చదువు బుర్రకు పట్టాలని మొక్కు, ఓకేనా?
మంచి చదువుకో. కోతి చేతలు మానాలి, మంచి చదువుకోవాలి. ఏం కోతి చేతలు వేయొద్దు, నా వల్ల ఎవరికి ప్రాబ్లం కావద్దు, అమ్మ నాన్న మంచి హ్యాపీగా ఉండాలి అని కోరు.
అబ్బో
ఏం కోతి చేతలు చేయొద్దు.
కోరిక పెద్దదే ఉన్నట్టుంది, బన్నీ కోరిక.
ఆ కోతి
ఇది మా ఇంటి కూరాడనమాట. పెట్టినావా సాక పెట్టి మొక్కినావా? సో నేను కూడా కొన్ని లైట్గా అయినా అక్కడ బొట్టు ఎక్కడుంది? బొట్టు ఉన్న దగ్గర వేయాలి. మొక్కు, మంచి మొక్కు. ఆగట్లే నిలబడు.
వద్దు.
మా పుత్రరత్నాలు మొక్కుతున్నారా నవ్వుతున్నారా? అయ్యో
ఏడా వంటలు వేస్తుంది.
ఫ్రెండ్స్, ఇంకా మా పచ్చడి అయితే ఇక మేమైతే గ్లాస్లో పోసుకున్నాం. ఇక టేస్ట్ అయితే చూడాలి మా ఉగాది పచ్చడి ఎట్లుంది అనేది.
మస్తుంది.
ఇక్కడ చూడండి.
ఫస్ట్ మంచాల మీద కూర్చోద్దంటే మంచాల మీదే కూర్చుంటారు. ఏ మస్తు టేస్ట్ అయింది పచ్చడి,
అవునా?
మంచిగా.
సూపర్. నూనె మంచిగా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇదిగోండి నూనె. ఇప్పుడు చూడండి, నేను నూనె అద్దుకోకుండా పిండి తీసుకున్నా, ఎట్లా వచ్చేసిందో. చపాతీ పిండి అంత ముద్ద అయితే తీసుకున్నాను. అయితే దోశల పెంక లేకుండా చూద్దామని అయితే, అయ్యో పొయ్యి ఇదంతటి ఇదే ఆనైంది చూసినావా?
అవునా? వీడైందా?
అయింది వేరంటే పొయ్యి సరిగ్గా పనిచేయక.
అరే టర్మినల్ మార్చాలా, లేకుంటే నీ అమ్మాయి తమా ఖరాబ్ ఉంది వీడితోని. అది కాదు, అది ఇరిగిపోయింది అది.
వామ్మో. అయితే మీకు పూర్ణము కూడా ఎట్లా చేసుకోవాలనేది అయితే చూపించలేదు. మళ్ళీ నేను శ్రీరామనవమి రోజు చేస్తా కదా, అప్పుడైతే షేర్ చేస్తా. ఇప్పుడైతే ఇక మామూలుగా అయితే చూపిస్తున్నా ఎట్లా చేస్తా అనేది అయితే.
లేదు అంటే మనం చపాతీలు చేసే కోలతో కూడా చేసుకోవచ్చు. కవర్ ఉల్టా వేసి నేను రెండు రకాలుగా అయితే చూపిస్తాను మీకు. పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ నాకు పిండితో అయితే ఇష్టం ఉండదు, ఎందుకో ఏమో. ఆయిల్తోనే మంచిగా. చేయనీకి రాదు కానీ వంకలైతే బాగా పెడతారు.
చేయనికి వచ్చింది కానీ వంకలు పెట్టారు, అంత బాగానే ఉంది. కొంచెం ఎట్లుందంటే ఇది కొంచెం రౌండ్గా రాలేదనమాట.
ఎట్లుంది? వస్తుంది పాటు ఇప్పుడు చూడు. ఆయిల్ కన్నా నెయ్యి పెట్టుకుంటే బాగుంటుంది. ఇక నేను సాయంత్రం అయింది కదా, నెయ్యి అయితే దేవుడి దగ్గర ఉంది, తీయలేదు మర్చిపోయి, అందుకని ఆయిలే పెట్టేసుకుంటున్నా. తినేటప్పుడు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది.
ఈజీగా వస్తాయి అసలు భక్షాలు. మనం పూర్ణం ఒక్కటి మంచిగా రెడీ చేసుకోవాలి, కానీ ఈ చేతులు నొప్పి పెడతాయి రావు అనే సమస్యనే ఉండదు అసలు. రాని వాళ్ళు కూడా అసలు దీంట్లో రాదు అనేది ఏమి ఉండదు. కాకపోతే పూర్ణం ఏంటంటే ఇప్పుడు ఇది మనం మిక్సీలో వేసినాం కదా బెల్లం, అయితే ఈ పూర్ణం ఒకటి మనం మిక్సీలో వేసుకున్నప్పుడు మిక్సీలో వేసి అందరు అట్లనే చేస్తారు, కానీ అలా చెయ్యొద్దు. మంచిగా నెయ్యి వేసుకొని బాగా ఉడకబెట్టాలి. అప్పుడు మనకు వారం రోజులైనా పూర్ణం ఖరాబ్ కాదు, మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కోలతో అయితే నేను ఎట్లా చేసినా అంతే. ఇదే పెంకనే బిస్కెట్ చేస్తుందేమో అనుకున్నా, ఏం చేయలేదు. రొట్టెల పెంక కూడా మంచిగా వచ్చేసింది. అంటే నేను ఎప్పుడు చేయలేదు కదా, రొట్టెల పెంక మీద వస్తుందో రాదో అనుకున్నా కానీ వచ్చేసింది. మంచిగా ఇట్లా చపాతీ వంగినట్టు పొంగాలి, మంట పెద్ద. ఫ్రెండ్స్ ఇది మన పోలేల వీడియో అయితే చూడండి. నేనైతే ఎక్కువ చేయలేదు, ఎందుకంటే వేడి వేడి కావాలంటారు. నలుగురికి నాలుగైతే చేసిన ఒక్కొక్కటి. మళ్ళీ కాసేపు అయినాక చేస్తా. పిల్లలు అయితే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిర్రు. చూద్దాం. ఇప్పుడైతే మా సార్ ఒకటి నేను ఒకటి తింటా అన్న. ఇంకా నేనైతే కొంచెం నైట్ వేసుకున్నాను.